హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ మీరు చూస్తున్నారు జీకే లుక్స్ టూ పాయింట్ ఓ ఛానల్ ప్రజెంట్ మనకి కొన్ని మైనర్ అప్డేట్స్ అనేవి వచ్చాయండి మనకి ప్రజెంట్ అవసరమైన అప్డేట్స్ అవన్నీ కూడా కేవైస్కి సంబంధించి రిజిస్ట్రేషన్ సంబంధించి కూడా అప్డేట్స్ అనేవి కొన్ని చేంజెస్ అనేవి కూడా జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్ ఉన్న అప్డేట్స్ ఏంటి అలాగే మనకి ప్రజెంట్ ఏం వర్క్ అవుతున్నాయి అనేవి కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాము అలాగే ప్రజెంట్ వచ్చిన చేంజెస్ ఏంటి అని కూడా మనం మాట్లాడుకుందాం ఓకేనండి వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అలాగే మనం ఒక త్రీ మంత్స్ పట్టి చెప్తాం ఒక పైసా కూడా పెట్టుబడి పెట్టకుండా మినిమం ఒక చిన్న కమ్యూనిటీని క్రియేట్ చేసుకుంటే చిన్న టీంని మనం ఫామ్ చేసుకుంటూ ఒక రోజుకు ఒక పది నిమిషాలు సమయం కేటాయించడం ద్వారా పది రూపాయల నుంచి పదివేల దాకా సంపాదించే అవకాశాలు ఉన్నాయి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద వన్ ఆపర్చునిటీ సంబంధించిన యూట్యూబ్ వీడియో ఉంది అలాగే ఆ వీడియో తర్వాత ఆ వీడియో కింద ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది అందులో జాయిన్ అవ్వండి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు ఓకే మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి టాపిక్లోకి వెళ్లే ముందు మనకి ఓయిఎస్లోనే కాకుండా ఈ విట్రవి క్యాష్లో కూడా పాపప్స్ లాంటివి వస్తూ అన్నమాట ఓకేనా పైన మీకు వెల్కమ్ అని ఉంది కదా అక్కడ మీకు రీడ్ మోర్ అని ఇవన్నీ ఆప్షన్స్ కనిపిస్తూ ఉంటాయి అటు మీద అదే మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది ఆ మోర్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేసినప్పుడు మొత్తం మీద మూడు ట్యాబ్స్ వచ్చినాయండి ఫస్ట్ ట్యాబ్ ఏంటంటే కంగ్రాచులేషన్ మీరు వెల్కమ్ అని చెప్పి చెప్పడానికి రెండో ట్యాబ్ వచ్చేసి మనకి రీసెంట్గా అంటే ఒక మూడు రోజుల ముందు ఒక అర్ధరాత్రి మీటింగ్ అంటే లింక్స్ ఎప్పుడైతే మనకి జనరేట్ అయినాయో ఆ రోజు మనకి ఒక మీటింగ్ కూడా జరిగింది కానీ ఆ మీటింగ్ అనేది అర్ధరాత్రి మూడింటికి కాబట్టి ఎవరు కూడా మ్యాక్సిమం పాల్గొని ఉంటారు అప్పటికి ఎక్కువ మంది కూడా జాయిన్ అవ్వాలి నెక్స్ట్ ఇంకో ట్యాప్ అనేది కనిపిస్తుంది డేట్ అనేది ఓల్డ్ డేటే ఉందండి డేట్ అనేది ఓల్డ్ డేటే ఉంది కానీ కొత్త ట్యాప్ అన్నమాట ఇందులో ఏం రాశారు అనేది ఒకసారి మనం చదివేసిన తర్వాత మిగతా విషయాల్లోకి వెళ్ళిపోతుంది ఇది విక్టరీ వియాష్లో వచ్చిన పాపప్ లాంటిది ఓకేనా కమ్యూనిటీ వాళ్ళకి సంబంధించిన విషయాలు అన్నట్టుగా మనకి టైటిల్ ఉంది అలాగే సవాళ్ళను అధిగమించడానికి లక్ష్యాలను తిరిగి అమర్చడానికి అలాగే విజయంపై తిరిగి దృష్టి పెట్టడానికి కట్టుబడి ఉన్న వ్యక్తులందరికీ కూడా మేము గౌరవిస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ మనకి రాశారు అనమాట అలాగే సైట్ను అన్వేషించడానికి ఇతర మెంబర్స్ను ఇతర మెంబర్స్తో కనెక్ట్ అవ్వడానికి అలాగే వ్యక్తిగతంగా అలాగే వృత్తిపరంగా కూడా మీరు ఎదగడానికి సమయం కేటాయించబడే ఈ యొక్క సైట్ అలాగే ట్రైనింగ్ కోసం కొన్ని నిమిషాలు కేటాయించండి అన్నట్టుగా కూడా అక్కడ రాయడం జరిగింది అన్నమాట ఇది ప్రత్యేకమైన దానికి ఒక నాంది సిద్ధంగా ఉండండి మీ జీవితంలో ప్రధాన మెరుగుదలలు ఇక్కడే ఇప్పుడే ప్రారంభమవుతాయి అన్నట్టుగా రాశారన్నమాట ఓకేనండి ఇది అందరికీ కనిపించదండి ఎవరికైతే విట్రవి థ్యాష్ లోపల ఎంట్రీ ఉంటుందో వాళ్ళకి పైన వెల్కమ్ అనే పక్కన అనే ఆప్షన్ ఉంటుంది దాని మీద మొత్తం మూడు ట్యాప్స్ ఉన్నాయి ఇది మూడో ట్యాప్ అన్నమాట డేట్ అయితే ఓల్డ్దే బట్ అది మాత్రం నేను రీసెంట్గానే ఇది కొత్త ట్యాబ్ చూశాను అంతకుముందు ఓన్లీ వెబ్నార్ ట్యాబ్ మాత్రమే కనిపించింది ఓకే ఇక్కడ వరకు క్లియర్ ప్రజెంట్ మనకి గ్రీన్ సిగ్నల్ అనేది వచ్చిందండి గ్రీన్ సిగ్నల్ రావడం అంటే కేవైసీలు అనేవి అవసరం లేకుండానే అంటే కేవైసీ అవసరం లేకుండా కేవలం రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు మెయిల్ వస్తుంది కదా ఆ మెయిల్ మీద యాక్టివ్ మై అకౌంట్ అనే మీద క్లిక్ చేసి లాగిన్ అయిపోతే ఆటోమేటిక్గా మీకు వెబ్సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది అక్కడ మీకు వెరిఫైడ్ మెంబర్ అని కూడా వచ్చేస్తుంది దాంతోపాటు మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేస్తున్నారో వాళ్ళకి కూడా మీరు ఇనాక్టివ్ కాకుండా యాక్టివ్ కనిపిస్తుంది అండ్ మనం లైవ్లో మాట్లాడుకున్నాం కదా కొంతమందికి కేవైసీలు అవ్వని వాళ్ళకి ఇనాక్టివ్ చూపిస్తుందని ఇప్పుడు కేవైసీ అవ్వని వాళ్ళకు కూడా యాక్టివ్ చూపిస్తుంది కానీ ఈ కేవైసీలు ఎవరైతే చేసుకోకుండా లోపలికి ఎంటర్ అయ్యారో వాళ్ళకి ఫ్యూచర్లో మళ్ళీ కేవైసీకి సంబంధించి ఒక పాప లాంటిది ఏదైనా వచ్చే అవకాశం ఉంది లేదంటే అందరిని కూడా మళ్ళీ కేవైసీ చేసుకోమన్నా చేసుకోమంటారు మనకు తెలిసిందే కదా ఇప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి రిపీట్ చేయడం కూడా మనకి చాలాసార్లు చూసాం ఓకేనా కాబట్టి కేవైసీ లేకుండా కేవలం రిజిస్టర్స్తోనే మనం లోపలికి వెళ్ళచ్చు సింపుల్గా రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది రీసెంట్గా మనం మన వీడియోలో చెప్పాం కదండి మన వీడియో మీరు పూర్తిగా చూసినట్టు ఐదో తారీఖు మార్నింగ్ రిజిస్ట్రేషన్ సంబంధించిన వీడియో ఉంది కేవైసీ చేయ అవసరం లేదు కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది స్టార్టింగ్లో చెప్పిన ఎలా చేసుకోవాలి ఏంటనేది ఒకసారి చూసేయండి ఓకేనా లేదంటే ఆ వీడియో అనేది నేను ఈ వీడియో ఎండింగ్లో పెడతాను కార్డ్స్లో దాని మీద క్లిక్ చేసినా సరే మీరు వెళ్ళచ్చు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి చేసుకున్న తర్వాత మీకు మెయిల్ వస్తుంది ఆ మెయిల్ లోకి వెళ్ళి యాక్టివ్ మై అకౌంట్ అనేది క్లిక్ చేయకనే ఆటోమేటిక్గా డైరెక్ట్గా మీ అకౌంట్కి రీడైరెక్ట్ అవుద్ది అక్కడ మీరు జస్ట్ మీ మెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయిపోవచ్చు ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఓకేనా దాని తర్వాత మీరు ఆ ప్రొఫైల్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మైలింగ్స్ ఆప్షన్లో మూడు ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరైతే ఎవరికి కావాలంటే వాళ్ళకి లింకు పది మందికి మాత్రం షేర్ చేయొచ్చు ఇక్కడ కొత్తగా వచ్చిన అప్డేట్స్ ఏంటంటే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మైలింగ్స్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత చూసారు కదా ఇలా వచ్చినాయండి ఎవరైతే డైరెక్ట్గా పది మందిని న్యాయం చేశారో అక్కడ పైన లిమిట్ అంటే మీకు ఎంత లిమిట్ ఉంది సర్కిల్లో అని చెప్పి చూపిస్తుంది అన్నమాట పది మంది లిమిట్ ఉంది ఎంతమందిని మీరు జాయిన్ చేశారంటే పది మంది అంటే పది మందిని చేసిన వాళ్ళకి పది అని చెప్పి సెంటర్లో వస్తుంది అలా కాకుండా మీరు ఎంతమందినైతే ప్రజెంట్ చేశారో అది మీకు చూపిస్తుంది ఇది ఒకటి కొత్తది మనకు వచ్చింది రీసెంట్గా ఈరోజు అప్డేట్ అయ్యి ఇక్కడ పది మంది పంపించుకునే అదే పది మందికి లింక్స్ పంపించే అవకాశం మనకున్న కేవలం నలుగురికి పంపించారన్నమాట ఒక ఆయన ఆ నాలుగురు ఇక్కడ కనిపిస్తుంది అలాగే లాస్ట్లో వచ్చేసి ఇంకా ఆరుగురు దాకా మీరు పంపించుకోవచ్చు లింక్ అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది ఓకేనా ఇప్పుడు లింక్స్ పనిచేస్తున్నాయి లింక్స్ అనేవి పనిచేస్తున్నాయి రిజిస్ట్రేషన్స్ పనిచేస్తున్నాయి కేవైసీ లేకుండానే అకౌంట్ యాక్టివ్ అయిపోతుంది లింక్స్ అనేవి కూడా మిల్లి షేర్ చేసుకోవచ్చు ఓకేనా ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రస్తుతానికి క్లియర్ అయినాయి నాకు తెలిసి మళ్ళీ కేవైసీ అనేది ఎవరికైతే కేవైసీలు అవ్వకుండా ఇప్పుడు ప్రజెంట్ మనకి లోపలికి ఎంట్రీ ఇస్తున్నారో వాళ్ళకి మళ్ళీ ఫ్యూచర్లో కేవైసీ అనేది మళ్ళీ చేసుకోమని ఒకసారి ఏవైనా పంపించే అవకాశం ఉంది లేదంటే అందరికీ మళ్ళీ ఒకసారి కేవైసీ చేసుకోమనే అవకాశమే ఉంది ఓకేనండి కాబట్టి ఎవరు కూడా పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఇప్పుడు ముప్పై నాలుగు వేల మంది మాత్రమే జాయిన్ అయ్యారు కాబట్టి మళ్ళీ కేవైసీలు చేసుకోమన్నా చేసుకుంటారు పెద్ద ప్రాబ్లం లేదు ఇంకా ఎందుకంటే ఇష్యూస్ గతంలో కొన్ని జరిగినాయి కాబట్టి కేవైసీలని మళ్ళీ అందరికీ ఒకేసారి ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు లేదా ఎవరికైతే ఆల్రెడీ కేవైసీలు అయినాయో వాళ్ళకి తప్ప కేవైసీ వాళ్ళకి మళ్ళీ కేవైసీలు ఇవ్వచ్చు ఓకేనా ఇప్పుడు మాత్రం మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక లోపలికి వెళ్ళిపోవచ్చు లింక్స్ షేర్ చేసుకోవచ్చు అంతా కూడా పర్ఫెక్ట్గా జరుగుతుంది ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు మరి కొంతమందికి ఇనాక్టివ్ వచ్చినాయి కదా అకౌంట్స్ అంటే ఎవరైతే అయితే డైరెక్ట్గా జాయిన్ అయ్యారో వాళ్ళకి ఇనాక్టివ్స్ వచ్చినాయి ఇనాక్టివ్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి మళ్ళీ మీరు మీ మెయిల్లో ఇటర్వీ త్యాషన్ మెయిల్ వచ్చింది కానీ దాంట్లోకి వెళ్ళి యాక్టివ్ మై అకౌంట్ మీద క్లిక్ చేసి దాని నుంచి ఒకసారి లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి ఆటోమేటిక్గా పైన వాళ్ళకి అది యాక్టివ్ అయిందో లేదో చూపిస్తుంది అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఓకేనా ఇది కూడా మీరు ఒకసారి గమనించండి ఓకేనండి మీకు క్లారిటీగా క్లియర్గా ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషను ప్రజెంట్ వచ్చిన చిన్న చిన్న అప్డేట్స్ గురించి చెప్పాను అనుకుంటున్నాను కాబట్టి ప్రజెంట్ గ్రీన్ సిగ్నల్ వచ్చింది ప్రశాంతంగా అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు మీ లింక్ను కూడా ప్రశాంతంగా పంపించుకోవచ్చు కానీ నేను నేనైనా సరే మన ఎల్సీ మెంబర్స్ అయినా సరే ఆఖరికి సీఈఓ గారైనా చెప్పింది ఏంటంటే మీరు ఎంచుకునే పది మంది సర్కిల్ మీ మాట వినే విధంగా ఉండాలి అలాగే మీరు కింద అయితే జాయిన్ అవుతున్నారో అతని వల్ల మీకు పూర్తి సబ్జెక్ట్ అయినా తెలిసి ఉండాలి లేదంటే అతను మంచివాడైనా అయ్యి ఉండాలన్నమాట కాబట్టి ఎంచుకునే పది మంది సర్కి మంచి వాళ్ళని ఎంచుకోండి అంతేగాని తెలియని వాళ్ళని ఎంచుకోవడం వల్ల కొన్నిసార్లు ఇబ్బంది పడే ఉన్నాయి ఎందుకంటే కొంతమందికి వీడియోలో సబ్జెక్ట్ చెప్తే అర్థం అవుద్ది కొంతమందికి వీడియోలో సబ్జెక్ట్ చెప్పినా అర్థం కాదు అలాంటి వాళ్ళని మనం తీసుకొచ్చినప్పుడు పూర్తి బాధ్యత మనం తీసుకోవాలి తీసుకోనప్పుడు వాళ్ళని జాయిన్ చేయకూడదు అన్నమాట ఏదో జాయిన్ చేసేసి వదిలేసేమన్నట్టుగా కాకుండా ఎవరినైతే మనం తెస్తున్నామో వాళ్ళందరికీ పూర్తి బాధ్యత తీసుకోవాలి అదంతా కూడా మీకు ఎలాగో కనిపిస్తుంది ఓకేనా మై సర్కిల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఎవరు మీ కింద జాయిన్ అయ్యారు వాళ్ళ అకౌంట్ యాక్టివ్లో ఉందా ఇనాక్టివ్లో ఉందా అనేది కూడా లాస్ట్లో మీకు జీమెయిల్ ఫోన్ నెంబర్ పక్కన కనిపిస్తుంది అన్నమాట పక్కకు స్క్రోల్ చేస్తే మై సర్కిల్ అనే ఆప్షన్లో లాస్ట్లో స్క్రోల్ చేస్తే వాళ్ళ పేర్లు కనిపిస్తాయి వాళ్ళ జీమెయిల్ కనిపిస్తాయి వాళ్ళ ఫోన్ నెంబర్లు కనిపిస్తాయి అలాగే వాళ్ళ అకౌంట్ యాక్టివ్లో ఉంది ఇన్యాక్టివ్ ఉందా అది కూడా ఇన్యాక్టివ్ ఇన్యాక్టివ్లో ఉన్న వాళ్ళు ఒకసారి మెయిల్స్లోకి వెళ్ళి యాక్టివ్ మై అకౌంట్ అనే దాని మీద క్లిక్ చేసి అప్పుడు లాగిన్ అవ్వమని చూడండి అప్పుడు గ్రీన్లోకి వస్తుందో లేదో చెక్ చేయండి ఓకేనా ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను ఓకేనండి కాబట్టి ప్రశాంతంగా చేసుకోండి కేవైసీలతో ప్రజెంట్ అయితే పని లేదు మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే అక్కడ సిస్టమ్ అనేది సరైన తర్వాత ఇచ్చే అవకాశం ఉంది నేను ఆల్రెడీ చెప్పాను కదా ఆ కేవైసీ సంస్థ ఏమీ పెద్ద గొప్ప సంస్థలు నాకు అనిపించలేదు నాకు తెలిసి ఎందుకంటే కేవలం ముప్పై వేలు నలభై వేల మంది కేవైసీలు చేస్తేనే స్టక్ అయిపోయిందంటే కష్టమే ఎందుకంటే లింక్స్ అనేవి అంత గ్రేట్గా అందరికీ షేర్ అవ్వలేదు అనమాట కానీ ఇక్కడ మనకు ఆల్రెడీ ఒక ఆరు లక్షలు ఏడు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు కేవైసీలు చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అని ఆల్రెడీ సంస్థకు తెలియాలి కదా తెలియకుండా ఒక నార్మల్ కేవీసీ సిస్టాన్ని తీసుకొస్తే మన ఫౌండర్ స్పీడ్గా తట్టుకోలేదన్నమాట కాబట్టి అది క్రాష్ అయింది కాబట్టి ప్రజెంట్ కేవీసీలు ఆపే పరిస్థితి వచ్చింది అదేదో వాళ్ళు ఒక మంచి కేవైసీ సిస్టమ్ని తీసుకొని వచ్చి వాళ్ళు కొంచెం గట్టిగా ఎంతమంది ఒకేసారి లాగిన్ అయినా సరే తట్టుకునేలాగా ఉంటే సిస్టము బాగుండేది అన్నమాట అప్పటికి చాలామంది చాలా కష్టాలు నష్టాలు పడి కేవీసీలు కంప్లీట్ చేశారు కానీ కొంతమందికి ప్రాబ్లమ్స్ వచ్చింది ఓకేనండి కాబట్టి ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్స్ అయితే ఇవి ఇంకేమైనా వచ్చినా సరే నేను ఖచ్చితంగా చెప్తాను ఇంకేమీ లేవు ప్రజెంట్ మనకు అవసరమైంది ఇదే మనకు కావాల్సింది ఏంటి లింక్ షేర్ అవ్వాలా రిజిస్ట్రేషన్లు అవ్వాలా కేవైసీ అవ్వాలా కేవైసీ అలాగ ప్రజెంట్ అవసరం లేదు కాబట్టి కేవలం లింక్ షేర్ అవుతున్నాయి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి కేవలం మనకి జీమెయిల్ నుంచి యాక్టివ్ మై అకౌంట్ కొట్టేసి లాగిన్ అయిపోతే అయిపోద్ది మీరు కావాలంటే మళ్ళీ మైలింగ్స్ ఆప్షన్ నుంచి మూడో లింకు నేను చెప్పాను కదా రిజిస్ట్రేషన్ సంబంధించిన వీడియో ఐదో తారీఖు మార్నింగ్ ముందు అది మీకు లాస్ట్లో పెడతాన చూసే చేసుకోండి ఓకేనా థ్యాంక్ యూ వీడియోలో ఏంటి ఉంది వీడియో నచ్చినట్టు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఎటువంటి అమౌంట్ పెట్టకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకున్న అప్లికేషన్స్ సంబంధించి కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో వన్ ఆపర్చునిటీ అని ఆ ఉంటుంది దాని మీద క్లిక్ చేయండి ఆ వీడియో పూర్తిగా చూడండి నచ్చితేనే జాయిన్ అవ్వండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్